ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. భగవద్భక్తులందరికీ నా నమస్కారములు. పారాయణ గ్రంథం గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారి గీతామృతము. రచన సేకరణ శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారు. గాత్రం నందిమండలం కుసుమ. సమర్పణ మండవ రవికాంత్. ఈరోజు మనం గీతామృతంలోని ప్రథమ భాగంలో ఉన్న గీతావాక్యములు 401ఏ నుండి 406 వరకు చెప్పుకుందాం. గీతావాక్యం 401ఏ. దేవుణ్ణి అందరూ ఎరుగరు. సోంపల్లి వారి దేవుడు అన్నారు. దేవుడు ఎక్కడికి పోక వారు దేవుడు అయినారు. ఎందుకైనారు? ఈయన వెనుక దేవుడు అయినాడు. అయ్యా దేవుడు చదరముగా వచ్చినారు. మీరు దేవుడు వారు ఇక్కడ అందరూ ఊరు కట్టుకుంటారు, అందరూ ఇల్లు కట్టుకుంటారు. 402. మాలవారిని దేవుడు చూస్తాడు. 403. ఇప్పుడు దేవుడు ఏమి అన్నాడు? అన్నము నీరు దేవుడు చూస్తాడు. 404. వెంకటప్ప నాయుడు ఏమి అన్నాడు? మనము సగముగా చక్కగా పోయినాము, సర్వము అందరూ పోయినారు, అంతే మనము మొత్తము. 405. అన్నము తినటానికి కూటికి ఏమి అన్నారు? ఎవరికి అన్నారు? ఎవరు మనలా సర్వము జగన్నాథము అన్నది దేవుడు. 406. చచ్చిపోతాడు చచ్చిపోతాడు పూడ్చిపెట్టుతారు మంత్రము. ఇక్కడ శ్రీ స్వామివారు ఉపదేశించిన మంత్రం ఏంటంటే చచ్చిపోతాడు పూడ్చిపెడతారు. ఈ మంత్రమును జపించడం వలన బ్రహ్మజ్ఞానము కలిగి ముక్తి లభిస్తుంది. ఇప్పుడు మనం ఈ గీతావాక్యముల యొక్క సారాంశం తెలుసుకుందాం. దేవుణ్ణి అందరూ తెలుసుకోలేరు, ఎదురుగా ఉన్నా సరే చూడలేరు. దేవుడు ఎక్కడ లేడు చెప్పండి? ఎందులో వెతికినా మన జ్ఞాన నేత్రమునకు కనిపిస్తాడు. మన ఎదుట ఉన్న సోంపల్లి వెంకయ్య అనే మానవుడు దేవుడు. ఈ వెంకయ్య స్వామి వారు వెనుకటి జన్మలోనే దైవత్వమును పొంది ఈ జన్మలో సంపూర్ణ దైవశక్తిగా ఆవిర్భవించాడు. జరగబోయేదంతా ఆ రోజుల్లోనే గొలగమూడి గురించి చెప్పారు శ్రీ స్వామివారు. అదేంటంటే ఈ ప్రదేశంలో అంటే గొలగమూడిలో మహాపట్టణం ఏర్పడుతుంది. అందరూ ఏకత్వంతో జాతి మత కుల భేదము లేకుండా నన్ను సేవించుటకు ఇక్కడికి వస్తారు. చాలామంది ఇక్కడనే ఇల్లు కట్టుకొని స్థిరపడతారు. వీళ్ళందరికీ వెంకయ్య రూపంలో ఉన్న దేవుడు వారి యొక్క ఆలన పాలన అన్నీ తానే చూసుకుంటాడు. వాళ్ళకి అన్నము నీరు ఇస్తాడు. తిరుపతి కొండలో శ్రీ వెంకటేశ్వర స్వామి వద్దకు వెళ్ళే వారిలో సగం జనం నేరుగా ఇక్కడగా ఉండిపోతారు. ఇక్కడ ఉండిపోయేది కూటికి కాదు, అన్నమును తినుటకు, అంటే బ్రహ్మ జ్ఞానమును పొందుటకు అని అర్థం. దేవుడు అనగా ఈ ప్రపంచం నందు వ్యాపించి ఉన్న ఒకానొక మహత్తర తేజస్సు. ఈ జ్ఞానముతో ఇక్కడికి అంటే గొలగమూడికి చేరిన వారు చచ్చిపోతారు, చచ్చిపోను పూడ్చిపెడతారు. అంటే వారికి బ్రహ్మ జ్ఞానము కలిగి ముక్తి లభిస్తుంది అని. శ్రీ స్వామివారు ఉపదేశించిన మంత్రం మరొక్కసారి తెలుసుకుందాం. చచ్చిపోతాడు, పూడ్చిపెడతారు. ఈ మంత్రమును జపించినా లేక శ్రీ స్వామివారి వాక్కులను యథావిధిగా జపించినా బ్రహ్మ జ్ఞానము కలిగి ముక్తి లభిస్తుంది. ఓం నారాయణ ఆది నారాయణ. ఇంతటితో ఈ గీతావాక్యముల యొక్క సారాంశం చక్కగా పూర్తి చేసుకున్నాం. తరువాయి భాగంలో మనం గీతావాక్యములు 407 నుండి 431 వరకు చెప్పుకుందాం. ఈ భాగంలో ఉన్న మంత్రం వెంకయ్య స్వామి. ఈ మంత్రమును జపించడం వలన సమస్త బాధలు తొలగి ఆత్మజ్ఞానము కలుగుతుంది. ఈ మంత్రం గురించి ఇంకొంచెం వివరంగా శ్రీ వెంకయ్య స్వామి వారి మాటల్లో తెలుసుకుందాం. ఓం నారాయణ ఆదినారాయణ. ఓం నారాయణ ఆదినారాయణ. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ వెంకయ్య స్వామి మహారాజ్ కీ జై. ఇంత చక్కని గీతామృతమును మనకు అందించిన శ్రీ వెంకయ్య స్వామి వారికి, శ్రీ మాకాని వెంకట్రావు గారికి శతసహస్ర కోటి నమస్కారములు. ఈ గీతామృతమును మనమందరం పారాయణ చేసి బ్రహ్మ జ్ఞానమును పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నారాయణ ఆది నారాయణ.